సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, ఈరోజు మనం బెంగళూరులో ఉన్న చిక్పేట దగ్గరికి వచ్చాం. చిక్పేటలో Chor Bazar every Sunday morning around five నుంచి లెవెన్ దాకా, లెవెన్ ట్వెల్వ్ దాకా ఉంటుంది. బట్ చోర్ బజార్ అంటే మనకి ఇప్పుడు మనకి అన్నీ ఎత్తుకొచ్చినాయి అలాంటివి ఉంటాయని అనుకోవద్దు. బట్ అన్నీ ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. బట్ ఇక్కడ కొంచెం చీప్ మెటీరియల్స్ లైక్ బట్టల దగ్గర నుంచి అన్నీ అన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు, పిల్లలు ఆడుకునే వస్తువులు, అన్ని రకాల అన్ని రకాల వస్తువులు కూడా దొరుకుతాయి. బట్ ఇక్కడ చూడొచ్చు మనం ఇప్పుడు ఇక్కడ చూడండి మిక్సీలు అవన్నీ, ఇవన్నీ కూడా సెకండ్ హ్యాండ్ మిక్సీలు అవన్నీ కూడా దొరుకుతాయి. ఇప్పుడు అన్నీ చూడండి, ఇవన్నీ ఇత్తడివి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ దీపం వెలిగించుకోవడానికి మనం చూస్తుంటే ఇక్కడ అన్ని డిఫరెంట్ గంట గంటలు ఇక్కడ చూడండి, ఇది నా చేతిలో ఉన్నది ఒక డిఫరెంట్ యాంటిక్ పీస్లా ఉంది, ఇదంతా రాగితోటి. బట్ ఇక్కడ ఏంటంటే ఒకటి దొరుకుతుందంటే ఒకటే దొరుకుతుంది, ఇంకోటి దొరుకుతుందా లేదా అనేది మనకి చెప్పలేము. సో అన్నీ ఎక్కడెక్కడో దొరికినవో లేకపోతే వాళ్ళు కలెక్ట్ చేసినవి అన్నీ మళ్ళీ ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మనం చూడొచ్చు కూడా. చూడండి, ఇంకా దేవుడి బొమ్మలు అవి కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి దేవుడి బొమ్మలు, మహాలక్ష్మి బొమ్మ, లక్ష్మీదేవిది. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తే ఇది ఆంజనేయ స్వామిది. అలా అన్ని ఇత్తడివన్నీ ఇక్కడ సేల్ చేస్తున్నారు డిఫరెంట్. ఇక్కడ మళ్ళీ చూసుకుంటే మనం పాతవి వాచ్లు అన్నీ వాడేసినవి వాడినవి వాచ్లు, కీబోర్డ్స్. ఇంకా చూద్దాం ఇక్కడ ఇవన్నీ రెగ్యులర్గా మనకు దొరికే ఇవన్నీ కూడా మళ్ళీ పిల్లలు ఆడుకునే వస్తువులన్నీ ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చూస్తే స్పీకర్స్ అన్నీ ఉన్నాయి చూడండి. స్పీకర్స్ పాతవి దగ్గర నుంచి అన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పీకర్స్. మళ్ళీ ఇక్కడ అన్నీ ఎలక్ట్రానిక్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ నార్మల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మనం లోపలికి వెళ్తా ఉన్నాం. బట్ ఏంటంటే ఇక్కడ మనకి ఇది ఫాస్ట్ ఫాస్ట్గా తీయాల్సి వచ్చింది. బట్ ఇక్కడ మనకి ఫోటో కెమెరా అన్నీ ఎలా చేయలేదు కొన్ని కొన్ని చోట్ల. మనం వీడియో తీస్తున్నామంటే వాళ్ళు వద్దు అని చెప్పారు. సో బట్ అయినా సరే కొన్ని ఎంతవరకు తీయగలం అవి తీసాం. ఇక్కడ చూడంటే మళ్ళీ ఇక్కడ ఇత్తడి వస్తువులు, పెద్ద దేవుడి విగ్రహం దగ్గర నుంచి డెకరేషన్ వస్తువుల దగ్గర నుంచి అన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మళ్ళీ చూస్తే మళ్ళీ వెయిట్ వెయిట్స్, టైర్లు ఇవన్నీ చూడొచ్చు. అన్నీ అంటే స్క్రాప్ ఏదైతే ఉన్నాయో, బట్ మేబీ ఇది స్క్రాప్ అయినా కొంతమందికి యూజ్ ఉంటుంది, మళ్ళీ రిపేర్ వాటికి వాటికి వాడుకోవడానికి వాటికి కూడా యూజ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ స్టీల్ ఐటమ్స్, మళ్ళీ యూజ్డ్ స్టీల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మళ్ళీ రంపము ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ ఐటమ్స్ మొత్తం ప్లంబింగ్ ఐటమ్స్ అలాంటివన్నీ కూడా ఉన్నాయి, చూడొచ్చు మనం ఇక్కడ. ఇవన్నీ కూడా స్పీకర్స్, కార్ స్పీకర్స్, రెంచ్లు అన్నీ కూడా చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ చూస్తే మనకి ఎంటీఎస్ ఉండేది కదా, ఎంటీఎస్ డాంగిల్ ఉండేది అప్పుడు స్టార్టింగ్, అప్పుడు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ అని చెప్పుకోవచ్చు. ఎంటీఎస్ డాంగిల్ అవన్నీ కూడా చూడొచ్చు మనం ఇక్కడ. కెమెరా ఉంది చూడండి, ఇది పాతది you used కెమెరాయే. బట్ చూసుకుంటే ఇది మనం ఎంత అని అడిగే ప్రయత్నం కూడా చేసాము, ఎంత అని అడిగాము, వాళ్ళు వన్ హండ్రెడ్ రూపీస్ ఎంతో చెప్పారు. బట్ చూడొచ్చు హండ్రెడ్ రూపీస్. మనం వాళ్ళు హండ్రెడ్ రూపీస్ చెప్పినా మనం కావాలనుకుంటే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. చూడొచ్చు లోపల అప్పుడు పాతవి రీల్ అయ్యి ఇప్పుడు అంతా డిజిటల్ కెమెరాస్ వచ్చేసినాయి కదా. బట్ అప్పుడు చూస్తే ఇవన్నీ పాత కెమెరాలు. ఇక్కడ మళ్ళీ చూద్దాం, ఇంకోటి తీసాం, ఇంకోటి చిన్నది కెమెరా, డిజిటల్ కెమెరా ఇది. స్టార్టింగ్ ఆఫ్ డిజిటల్ కెమెరా అని చెప్పుకోవచ్చు ఇది. మెమరీ కార్డ్ కూడా ఉంది లోపల అలానే. ఇంకా ఇక్కడ చూస్తే కెమెరాదే బెస్ట్ ఓన్లీ బాడీ ఉంది, నెక్స్ట్ ఇది లేదు మనకి. ఇక్కడ బేరింగ్లు అన్ని రకాలు ఉన్నాయి, రౌటర్స్, వైఫై రౌటర్స్, హార్డ్ డిస్క్లు, కంప్యూటర్ పెరిఫెరల్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. హార్డ్ డిస్క్, కెమెరా చూసే హ్యాండీ క్యామ్ టైప్ ఉంది, సోనీ వీడియో కెమెరా ఇది. నెక్స్ట్ ఇప్పుడు మనం చూస్తుంటే ఇవన్నీ స్క్రూస్ మనకి, అదే మనకి స్క్రూయింగ్ చేసుకోవడానికి, డ్రిల్లింగ్కి, నెక్స్ట్ వుడెన్ వాటికి చూస్తే మనకి ఇక్కడ మళ్ళీ ల్యాప్టాప్ చిన్నది యూస్, ఇది ఆన్ అవుతుంది బట్ పని చేయట్లేదు. ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకా ఫోన్స్ పాతవి మనకి, ఈ వెరైజాన్ ఫోన్, ఇది యూఎస్ది వెరైజాన్ ఫోను, ఇంకా చిన్న చిన్న ఫోన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఎవరన్నా కొన్ని కొన్ని వర్కింగ్ కండిషన్లోనే కొన్ని పని చేయట్లేదు. బట్ కొంతమంది ఇక్కడికి వచ్చి ఆ స్పేర్ పార్ట్స్ కోసం వాటి కోసం కొనుక్కుంటారు షాప్ వాళ్ళు, మొబైల్ షాప్లో అయ్యి. మనం చూడొచ్చు, అన్నీ చూడొచ్చు, వివో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని రకాల ఫోన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసుకుంటే మన కాయిన్స్ ఉంటాయి కదా, కాయిన్స్ హాబీ ఉంటుంది, కలెక్ట్ చేసే హాబీ. సో వాళ్ళకి ఇది యూస్ఫుల్. ఇక్కడ అన్ని ఓల్డ్ కాయిన్స్ అన్నీ కూడా, బట్ ఇందులో కొన్ని డూప్లికేట్స్ కూడా అని చెప్తున్నారు. బట్ పేపర్ ఇవి ఒక coins, different countries of paper currency ఇవన్నీ కూడా ఉన్నాయి మనం ఇక్కడ చూడొచ్చు. దుబాయ్, ఖతార్, అన్ని అన్ని రకాల కంట్రీస్ ఉన్నాయి. బట్ ఇవి ఏంటంటే వాళ్ళు సేల్ చేసుకుంటారు ఇక్కడ. కాయిన్స్ దగ్గర నుంచి అన్నీ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ ఇక్కడ చూడొచ్చు వన్ రూపీ కాయిన్, అవన్నీ మన ఇండియన్ కరెన్సీవి. మనం కూడా అడిగాము one rupee coin, one rupee paper ఇది ఎంత సేల్ చేస్తారంటే ఫిఫ్టీ రూపీస్ చెప్పారు వన్ రూపీది. One rupee paper, one rupee paper value ఇది ఫిఫ్టీ రూపీస్ ఇప్పుడు చెప్తే. బట్ ఇవన్నీ యాంటిక్ కాబట్టి వాళ్ళు ఆ రేట్ చేస్తున్నారు. కొన్ని ఇంకా చూడొచ్చు, మనం పాతవి కాయిన్స్ అవన్నీ కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కాయిన్స్ అన్నీ.
ఇక్కడ చూడండి బాగా ఓల్డ్ కెమెరా, నెక్స్ట్ కెమెరాస్ చూద్దాం. ఇక్కడ ఓల్డ్ కెమెరాస్ అవన్నీ చూడండి. Phones, antique phones, camera, typewriters, cameras ఇవన్నీ ఓల్డ్ ఉన్నవి. యాంటిక్ అన్నీ కూడా చూడొచ్చు ఇక్కడ. కొన్ని చూసాం కూడా. ఐఫోన్ మన ఫస్ట్ చిన్న పాడ్స్ ఉండే కదా, యాపిల్ పాడ్స్, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ. చూడండి రేడియో ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీసీఆర్ అవి కూడా ఉన్నాయి చూడండి. పక్కన చూస్తే వీసీఆర్ అవి మన క్యాసెట్ అవి పెట్టుకోవడానికి. ఇక్కడ ఎప్పుడు బిజీగా ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి సుమన్ టీవీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.